నంద్యాల పట్టణంలో బాల మహానాడు జిల్లా కొత్త కమిటీ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు న్యాయవాది వాడల చాగరాజు హాజరై కొత్త కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు జిల్లా మాల మహానాడు అధ్యక్షుడిగా బండి దేవాంతకుడు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వాడల చాగరాజు అంబేద్కర్ ఆలోచనలు సమాజంలో మరింతగా విస్తరించేలా ప్రతి సభ్యుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు సమాజ అభ్యున్నతి విద్యా ప్రగతి యువత సాధికారత కోసం కొత్త కమిటీ చురుకైన పాత్ర పోషించాలని ఆయన ఆకాంక్షించారు కార్యక్రమంలో అనేక మంది నాయకులు సభ్యులు పాల్గొని కొత్త కమిటీకి అభినందనలు తెలిపారు మండల స్థాయిలో గ్రామ స్థాయిలో మాల మహనాడు కమిటీలు ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది మరి అందులో భాగంగా నందాల జిల్లాకు పండిత్ దేవాంతకుడు అనేటువంటి ఈయన జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది మరి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము వర్గీకరణను రద్దు చేయాలని అదేవిధంగా సబ్లైన్ నిధులు ఎస్సీ కులాలకు మంజూరు చేయాలని ప్రమోషన్లలో రిజర్వేషన్ను సమర్థవంతంగా అమలు చేయాలని మరి ఎస్సీల మీద దాడులు దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి మరి ఎవరైనా కానీ ఎస్సీ ఎస్టీ కేసులో ముద్దాయిలుగా ఉంటే ముందస్తు బెయిల్ ఇవ్వకూడదని సుప్రీంకోర్టు తీర్పును గౌరవించాలని మరి విధంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా మంజూరు చేసి నిరుద్యోగ యువతకు ను సక్రమంగా అమలు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి మరి అత్యాచారాలకు బలైనటువంటి కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం అయితేనేమి ఐదు ఎకరాల భూమి అయితేనేమి పెన్షన్ అయితేనేమి మరి అదేవిధంగా పరిహారం అయితేనేమి తక్షణమే మంజూరు చేయాలని మరి ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి సర్కులర్ ఒకటి ఉంది అత్యాచారానికి గురైనటువంటి మహిళ చనిపోతే మాత్రమే ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఒక సర్కులర్ ఇచ్చింది ఆ సర్కులర్ ను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులలో బాధితులకు కలెక్టర్ కే నిధులు ఇచ్చి కలెక్టర్ ద్వారా ఆర్థిక సాయం మంజూరు చేయాలని చెప్పేసి అంతేకాకుండా హోస్టర్ పాయింట్లను దూరంగా పెట్టి ప్రమోషన్లు రాకుండా చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వము వ్యవహరిస్తున్నది మరి వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి వర్గీకరణ తీర్పును కూడా రద్దు చేయాలని చెప్పేసి శాస్త్రీయంగా అన్ని సంఘాలతో ఆలోచన చేసి శాస్త్రీయంగా అందరికి ధైర్యంగా ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం నందాల జిల్లాలో ఎక్కడే కాని మాలల మీద దాడులు జరిగిన దౌర్జన్యాలు జరిగినా అరాచకాలు జరిగినా వాళ్ళ భూములు ఆక్రమించుకున్న మాల మానాడు సహించదని చెప్పేసి అండగా ఉండి పోరాడతారని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పోలీస్ అధికారులు అయితేనేమి కలెక్టర్ అయితేనేమి ఎస్పీ గారు అయితేనేమి మాలల మీద దాడులు జరిగితే ఫాల్స్ కేసులుగా రెఫర్ చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా కలెక్టర్ అయితేనేమి ఎస్పి అయితేనేమి డిఎస్పీలు అయితేనేమి తక్షణమే న్యాయబద్ధమైన కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలి ముందస్తు బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఈ రోజు నంద్యాల జిల్లా అధ్యక్షుడు అయితేనేమి కమిటీ సభ్యులు వైసీపీ గారు మరి గారు పనిచేస్తున్నప్పటికీ కూడా నంద్యాల జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాలల అభివృద్ధి కోసం మాలల సంస్ సంక్షేమం కోసం మాలల ఐక్యత కోసం బాలల్లో సంఘటితం చేయడం కోసం పోరాడాలని చెప్పేసి మరి ఈ సమావేశానికి వచ్చిన పాత్రిక విలేలకు విలేకర్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలయిస్తూ సెలవులెచ్చుకుంటున్నాను నా పేరు వాడల త్యాగరాదు నేను న్యాయవాదిని జిల్లా అంబేద్కర్ యోజన సంఘము అధ్యక్షుడు నా పేరు దేవంతకుడు చాలా సంఘం ఆయన ఒక గ్రామం నుంచి నేను ఎదిగి వచ్చినా నాయకుడిని ఒక కమ్యూనిస్ట్ అయితేనేవి ఒక దళిత సమితి అయితేనేవి దళిత సంఘం అయితేనేవి మానమానోళ్ళు అయితేనేవి తర్వాత ఇదే బీమాలు నూట యాభై ఎకరాలు దళి సమికులను నింపి పంపడం జరిగింది ఆ ఆది జరిగింది రాముణ పొలలో యాభై రెండు ఎకరాలు జరిగింది నా జాతి కోసం అయితే నిత్యం మాట్లాడతాను గతంలో ఇదే రావణ పొలలో ఐదు లక్షలు ఇచ్చానంటే నా జాతి నమ్మిన ఒకటే నా కులాన్ని మీద ఒకటి అని చెప్పి నా తల్లిని మీదొప్పటి అని చెప్పి నేను రోజులు ఉంటాయి కానీ నేను ఎక్కడ ఒకట యువనికి లొంగను ఎక్కడ ఒకట లాల్సి వాడను ఆ జాతి కోసం తెలుగు వాళ్ళు